దీని గురి విపశ్యన అంటే నాకు అప్పట్లో ఏమీ తెలిసి తెలిసేది కాదు, కానీ దాని ఎఫెక్ట్ చూశాను. పది రోజులు పదకొండు రోజులు అక్కడ పోయి వచ్చాక మనిషిలో మార్పు కనిపించింది. యాంగ్జ ఇమోషన్స్లో చాలా తేడా కనిపించింది. సో విపశ్యన అంటే ఏది తెలిసి తెలియకపోయినా దాని రిజల్ట్ చూస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఆ తర్వాత సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఒరిజినల్ మనిషిలాగా వస్తుంటే మేము ఇంట్లో జోక్ చేసుకుంటే వాళ్ళం, time to go to Vipassana again, మళ్ళీ నువ్వు పోవాలి because మళ్ళీ మొదటి లాగానే ఉన్నా అవుతున్నావని. సో అట్లా నాకు తెలిసింది. తర్వాత అమ్మ నాన్న నా కొడుకు కూడా చేశాడు, తర్వాత అఫ్ కోర్స్ నేను కూడా చేశాను. సో విపశ్యన దాని గురించి అట్లా తెలుసుకున్నాను తెలుసుకున్నాను. ఎవరు చేయాలి? జనరల్గా మెడిటేషన్ అంటే మా టైం ఉందిలే ముసలోళ్ళమైనా చూసుకుందాము అన్న యాటిట్యూడ్ ఉంటుంది అందరికీ. కానీ ఎవరు చేస్తే బాగుపడుతుంది, ఎవరికి ఏం, ఇప్పుడు ఎప్పుడు అందరం ఆలోచించేది దీంట్లో నాకు ఏంటి లాభము. అవును మనకు మనిషి మనిషిగా మారుతుంది అనుకుంటే ఎస్ లాభం ఉంది, కానీ అది it's two abstract, మనకు అర్థం కాదా అది. సో ఎవరికి ఏం లాభం అన్నది ప్రాక్టికల్గా ఆలోచిస్తే చిన్నపిల్లలు, టీనేజర్స్ అనుకోండి, స్కూల్కి పోయేవాళ్ళు, చాలామంది పిల్లలు నాకు హాస్పిటల్కి వస్తుంటారు, పేరెంట్స్ తీసుకుంటూ వస్తారు. టిపికల్గా tenth class, inter first and second year, తలనొప్పి వస్తుందో జ్వరం వస్తుందో ఆరు నెలలుగా నడుస్తుంది. ఈ స్టా ఆల్మోస్ట్ వాళ్ళ రూమ్లోకి ఎంటర్ అవుతూనే అర్థమవుతుంది ఏంటి ప్రాబ్లం అని చెప్పి. It is it's not a medical problem, ఇది మెడికల్ ప్రాబ్లం కానే కాదు, ఇది పిల్లలు స్ట్రెస్ హ్యాండిల్ చేయలేని పరిస్థితి. Simple solution meditation. ఇది నేను అడ్వైస్ చేసేది కూడా పేరెంట్స్కి కానీ పిల్లలకి కానీ. ఈరోజు పిల్లలు ఫేస్ చేసే సిచ్యుయేషన్స్కి మన బాడీ మనకి ఈ టెక్నిక్స్ అన్ని చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇన్ఫ్యాక్ట్ నేను విపశ్యన అటెండ్ అయినప్పుడు కొందరు టీనేజర్స్, కొందరు ప్రాబ్లీ ఎర్లీ ట్వంటీస్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చినారు. టీనేజర్స్కి ఫోక్ వచ్చిన పిల్లలకి చాలా క్లారిటీ ఆఫ్ మైండ్ ఉన్నింది. వాళ్ళకి ఏం చే ఎందుకు వచ్చారు వాళ్ళకి క్లియర్ క్లియర్గా వాళ్ళకి తెలుసు. విపశ్యనకు వస్తే నేను ఫోకస్ చేయడం ఇంప్రూవ్ చేసుకోగలుగుతాను, నా ఎగ్జామ్ టేకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. స్పోర్ట్స్ పర్సన్స్కి మీరు మీకు తెలుసో లేదో, బాగా నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్స్కి మెడిటేషన్ అనేది almost all all coaches recommend. వాళ్ళకి ఫోకస్ అనేది ఉండాలి. క్రికెట్ ఆడారనుకోండి, మొత్తం స్టేడియం అంతా అరుస్తూ ఉంటారు, కానీ ఆ ఒక్క బాల్ మీద ఫోకస్ చేయాలా, ఎట్లా చేస్తారు? ఆ టెక్నిక్స్ నేర్చుకునేదానికి ఇది హెల్ప్ అవుతుంది. ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటారు, గంటలు గంటలు twenty four hours, eight twelve hours, eighteen hours చదువుకుంటుంటారు. ఎట్లా చదువుకోగలుగుతారు? ప్లస్ ఆ చదువుకునే టైంలో, ఆ ప్రిపేర్ అయ్యే టైంలో అబ్సార్ప్షన్ కేపబిలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. It is not just focus, but ఎక్కువ కాంటెంట్ తక్కువ టైంలో కూడా మనం అబ్జర్వ్ చేసుకోగలుగుతాం. Are for example, ఇంకా నేను విపశ్యన చేశాక నేను పోయి మా అడ్మినిస్ట్రేషన్తో చెప్ప మేనేజ్మెంట్తో చెప్పాను, this course is essential for all people in the administration. ఎందుకు? ఇప్పుడు మనం ఒక అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో ఉన్నాం అనుకోండి, మన కింద చాలామంది పనిచేస్తుంటారు, కంటిన్యూస్గా ఏదో ఒక ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. అవి హ్యాండిల్ చేసేదానికి మనం ఇమోషనల్గా రియాక్ట్ కాకుండా ఉండి మనం ఎట్లా ఆ సిచ్యుయేషన్ హ్యాండిల్ చేసేది, మన బాడీ మనకు అర్థమైతే మనము ప్రాబ్లమ్స్ వచ్చేటి హ్యాండిల్ చేయగలుగుతాం. ఒకవేళ ఇంటర్వ్యూకి పోతున్నాం అనుకో, మనం యాంగ్షియస్గా ఫీల్ అవుతున్నాం. ఇందాక చెప్పారు చాలామంది, ఈ సాధనలో మనకు మన బాడీ అర్థమయ్యేలా నేర్పిస్తుంది అని చెప్పి. ఇన్ఫ్యాక్ట్ ఈ ఎస్ఎన్ గోయంకా గారు దీనికి ఫౌండర్, ఆయన చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఈ విపశ్యన టెక్నిక్ అనేది మనకి పర్సనల్ అసిస్టెంట్ లాగా మన బాడీ ఎట్లా బిహేవ్ చేస్తుందో మనకి నేర్పించేది. ఒకవేళ మనకు ఎక్కువ యాంగ్జైటీ అవుతుంది అనుకోండి, మనకి అబ్జర్వేషన్ వస్తుంది మనకి, ఓకే నా హార్ట్ ఫాస్ట్గా బీట్ అవుతుంది, నా బ్రీదింగ్ ప్యాటర్న్లో చేంజ్ అవుతుంది. ఆ అబ్జర్వేషన్ తోటి మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఇది ప్రాక్టీస్ తోటి వచ్చేది. సో మూవీ ఇండస్ట్రీస్, ఇప్పుడు బాహుబలి సినిమా చాలా బాగుంది అని మనం అందరం అనుకుంటాం. Produce Baahubali producer and family are into Vipassana. పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా అవసరం, because continuous stressors ఉంటాయి. ఇప్పుడు మనకి మన ప్రెసిడెంట్ గారు రామ్నాథ్ కోవింద్ గారు కానీ, ప్రతిభా పాటిల్ కానీ, they were Vipassana practitioners practitioners. మనకి అరవింద్ కేజ్రీవాల్, రాహుల్ గాంధీ గారు, ఆర్ చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా have gone to Vipassana or similar things. In fact గవర్నమెంట్లో, మహారాష్ట్ర గవర్నమెంట్లో ఈరోజు they allot ten days official time ఇస్తారు విపశ్యన ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడానికి. ఎందుకు అగైన్ ఇది రిలీజన్కి సంబంధించింది కాదు, మతంకి సంబంధించింది కాదు, ఇది మన బాడీని మనం అర్థం చేసుకొని మనం ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్నదానికి. ఇంతకుముందు ఏపీలో కూడా ఉండేది అట్లా, అఫీషియల్ టైం ఇచ్చేవాళ్ళు పోయేదానికి, ఇప్పుడు I think లేదనుకుంటా, but that's okay. So health wise it makes a lot of difference. హెల్త్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చాలామంది వస్తుంటారు, ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పి యాక్చువల్గా టెస్టులు చేస్తుంటారు టెస్టులు చేస్తుంటారు ఏమీ ప్రాబ్లం లేదని చెప్తుంటారు. కడుపు నొప్పి అని మందులు వేసుకుంటారు, తలనొప్పి అని మందులు వేసుకుంటారు. అట్లా ప్రాబ్లమ్స్ అన్ని యాక్చువల్గా తగ్గుతాయి మనకి, మన బాడీ మనకు అర్థమైతే. ఒకవేళ ఎవరైనా ఏదైనా తప్పు చేసి జైలుకి వెళ్ళారనుకోండి, జైలు ఏంటి? Suppose to be rehabilitation and correctional facility, అంటే మనము ఇంప్రూవ్ అవ్వడానికి. కానీ చాలాసార్లు జైలుకి వెళ్ళి ఇంకా వర్స్ క్రిమినల్స్గా తయారయ్యి వస్తారు. తిహార్ జైల్లో కిరణ్ బేడి గారు ఐపీఎస్ ఆఫీసర్గా అక్కడ తిహార్ జైల్లో ఉన్నప్పుడు విపస్సనని అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు, అక్కడ ప్రిజనర్స్కి హెల్ప్ అవ్వడానికి, వాళ్ళని రీహాబిలిటేట్ చేయడానికి. అట్లే కడపలో కూడా ఒక టైం వన్ ఆర్ టూ సెషన్స్ నడిచినట్లున్నాయి. అట్లా క్రిమినల్స్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి. మనకి ఇక్కడ పిల్లలకి ఫోకస్ చేస్తే మనకి పిల్లలకి చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.